On nineteenth February twenty twenty-five at around six A M at uh, Indira Mar- Gandhi Market area, a shop named Prasad Kiranam store was there. So what happened uh, when the shop was opened? Accused A one and A two, A one who was a pillion rider and A two who was the rider, came to shop of Dontu Shushila, wife of Prasad, and asked for some chips and cigarettes. And uh, when uh, this Dontu Shushila get the chips and cigarette out and uh, asked them to pay forty rupees, so uh, they snatched the gold chain worth uh, sixty-four grams and chain of black beads of thirty grams worth rupees two lakh thirty-five thousand. This uh, uh, entire chain incident, snatching incident, occurred with Dontu Shushila and uh, this A one and A two. While A one snatched the ch- gold chain, A two was riding on the bike waiting for A one to come. The phone used to pay forty rupees was of A two. तो A two के फ़ोन से पे फ़ोन पे हुआ. Then what happened, they after snatching the chain, they started running towards uh, Sarapaka. And uh, immediately our, uh, when the victim informed the police, uh, police uh, stormed into action. And uh, because it was a grave offense in the two lakh thirty-five thousand in, in complete daylight, and such type of incident should not happen in Bhadrachalam. So I immediately formed two teams under supervision of B. Ramesh, Inspector of Police, and B. Ramakrishna.
ఈ భద్రాచలంలోని ఇందిరా మార్కెట్ ఏరియాలో ఒక గ్రాసరీ అంటే ఒక కిరాణం షాప్లో వాళ్ళు షాప్ తెరవగానే ఒక అన్నోన్ పర్సన్స్ వచ్చి ఆ షాపు ఓనర్ మెడలో నుంచి బంగారు చైను, తర్వాత పుస్తల తాడు లాక్కొని వెళ్ళారు. దాంట్లో మేము కేసు కట్టడం జరిగింది forty three by twenty twenty five. దాంట్లో ఆ నిందితులు రెండు సిగరెట్లు, ఒక బింగో ప్యాకెట్ అడిగారు. బింగో ప్యాకెట్ అడిగితే ఆ షాప్లో ఓనర్ అవుతారు ఆవిడ తెచ్చి ఇచ్చి తెచ్చివ్వగానే వాళ్ళు ఫోన్పే ద్వారా వాళ్ళు ఉన్న స్కానర్కి స్కాన్ చేయడం జరిగింది. వెంటనే మేము పోలీస్ వారికి అంటే స్కాన్ స్కాన్ చేసిన వెంటనే ఆమె మెడలోని పుస్తల తాడును, తర్వాత నాన్ తాడును లాక్కొని వెళ్ళడం జరిగితే వెంటనే పోలీసు వారు సమాచారం ఇస్తే నేను మా పార్టీ అంతా వెళ్ళాము. వెళ్ళి అక్కడ క్లూస్ అన్నీ అంటే సీసీటీవీ కెమెరాలు అవన్నీ వెరిఫై చేశాము. దాని తర్వాత వాళ్ళు ఇచ్చిన స్కానర్ నుంచి వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా కలెక్ట్ చేయడం జరిగింది ఫోన్పే ద్వారా నుంచి. అప్పటి నుంచి ఆ నిందితులు అక్కడ లాక్కొని వెళ్ళిన వెంటనే మూడో నిందితుని సారపాక దగ్గర ఎక్కించుకొని వాళ్ళు ఏపీ వైపు వడ్లమూడి విలేజ్కి వెళ్ళి ఏ వన్ నిందితుని సొంత ఊరైన వడ్లమూడికి ఏపీకి వెళ్ళారు. అక్కడ వెళ్ళి ఒక లాడ్జ్లో తలదాచుకున్నారు. దాని తర్వాత వీళ్ళ ఖర్చులు లేవని చెప్పి ఏ టూ ఏ త్రీ అడగగానే ఏ వన్ సొంత ఊరు కాబట్టి అక్కడ ఒక నలభై వేలు అప్పు తెచ్చి, అంటే వాళ్ళ ఫ్రెండ్ దగ్గర చేబదులు తెచ్చేసి చెరొక ఇరవై వేలు ఇచ్చి మీరు వెళ్ళండి, ఇవి అమ్మిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ పంచుకుందామని చెప్తే వాళ్ళిద్దరూ ఆ ఇరవై వేలు ఇరవై వేలు తీసుకొని వాళ్ళిద్దరు కలిసి హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ జల్సాలు చేసి ఆ డబ్బులన్నీ అయిపోయిన తర్వాత ఏ టూ మళ్ళీ భద్రాచలం తిరిగి వచ్చాడు. భద్రాచలం తిరిగి వచ్చిన తర్వాత వెహికల్ చెకింగ్లో మాకు పదకొండో తారీఖు పట్టుబడడం జరిగింది. అతన్ని మేము రిమాండ్ పంపడం జరిగింది. ఈరోజు ఏ వన్ మరియు ఏ త్రీ ఇద్దరు కలిసి ఆ బంగారు చైన్ అమ్ముదామని చెప్పేసి దాన్ని తీసుకొని వాళ్ళ క్రైమ్లో ఉపయోగించిన మోటార్ సైకిల్పై వాళ్ళు భద్రాచలం నుంచి సారపాక వైపు వెళ్తుంటే మా టీం పోలీస్ టీం పట్టుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి ఏదైతే చైన్ స్నాచింగ్లో వాళ్ళు బంగారాన్ని దొంగతనం చేశారో అది పూర్తి బంగారాన్ని మేము రికవర్ చేయడం జరిగింది. అటు బంగారాన్ని మరియు క్రైమ్లో ఉపయోగించిన వెహికల్ను మరియు వాళ్ళు ఉపయోగించిన మొబైల్ను మేము ఈ ఈ వెహికల్ చెకింగ్లో పట్టుకొని ఈరోజు నిందితులను మేము రిమాండ్కి పంపడం జరుగుతుంది. అట్లాగే నిందితులను కూడా కఠినమైన శిక్ష పడడానికి మేము టీఐపీ పరేడ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. Thank you.